లూకాసు వార్త పదవ అధ్యాయము నలభై రెండు వచనములు అటు తరువాత ప్రభువు డెబ్బది మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికి ప్రతి చోటికిని తనకంటే ముందు ఇద్దరినిద్దరినిగా పంపెను పంపినప్పుడు ఆయన వారితో ఇట్లనెను కోత విస్తారముగా ఉన్నది కానీ పనివారు కొద్దిమందియే కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంపవేడుకొనుడి మీరు వెల్లుడి ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లలను పంపినట్టు నేను మిమ్మను పంపుచున్నాను మీరు సంచినైనను జాలినైనను చెప్పులనైనను తీసుకొని పోవద్దు త్రోవలో ఎవరినైనాను కుశల ప్రశ్నలు అడగవద్దు మీరు ఏ ఇంటనైనానూ ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి మగుగాక అని మొదట చెప్పుడి సమాధాన పాత్రుడు అక్కడ ఉండిన ఎడల మీ సమాధానము అతని మీద నిలుచును లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును వారు మీకిచ్చు పదార్థములను తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే ఉండుడి పనివాడు తన జీతమునకు పాత్రుడు ఇంటింటికీ తిరుగువద్దు మరియు మీరు ఏ పట్టణములోనైనా ప్రవేశించినప్పుడు వారు మిమ్మను చేర్చుకుంటే మీ ముందర పెట్టునవి తినుడి అందులో ఉన్న రోగులను స్వస్థపరచుడి దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చియున్నదని వారితో చెప్పుడి మీరు ఏ పట్టణములోనైనా ప్రవేశించినప్పుడు వారు మిమ్మను చేర్చుకునకపోయిన ఎడలా మీరు దాని వీధులలోనికి పోయి మా పాదములకు అంటిన మీ పట్టణపు ధూళిని కూడా మీ ఎదుటనే దులిపివేయుచున్నాము అయినను దేవుని రాజ్యము సమీపించియున్నదని తెలుసుకున్నాడని చెప్పుడి ఆ పట్టణపు గతి కంటే సుధుమ పట్టణపు గతి ఆ దినమున ఓర్వ తగినదై ఉండునని మీతో చెప్పుచున్నాను సువార్త పదవ అధ్యాయము పదమూడవ వచనము నుండి అయ్యో కొరాజీనా అయ్యో బేత్సైదా మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనె పట్ట కట్టుకుని బూడెద వేసుకుని కూర్చుండి మనసు పొందియుందురు అయినను విమర్శ కాలమునందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వదగినదై ఉండును ఓ కపెర్న హోమా ఆకాశము మట్టుకు హెచ్చింపబడిదవా నీవు పాతాలము వరకు దిగిపోయదు మీ మాట వినువాడు నా మాట వినును మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించును నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వానిని నిరాకరించు ననెను లూకాసు వార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి ఆ డెబ్బది మంది శిష్యులు సంతోషముతో తిరిగి వచ్చి ప్రభువా దయ్యములు కూడా నీ నామము వలన మాకు లోబడుచున్నవని చెప్పగా ఆయన సాతాను మెరుపువలే ఆకాశము నుండి పడుట చూచితిని ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించియున్నాను ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు అయినను దయ్యములు మీకు లోపడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పను లూకా సువార్త అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుండి ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి తండ్రి ఆకాశమునకును భూమికిని ప్రభువా నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగుచేసి పసి బాలురకు బయలుపరిచినావని నేను స్థుతించుచున్నాను అవును తండ్రి అలాగూ నీ దృష్టికి అనుకూలమాయను సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది కుమారుడెవడో తండ్రి తప్ప మరెవడునూ ఎరుగడు తండ్రి ఎవడో కుమారుడును కుమారుడెవనికి ఆయనను బయలుపరచు నుద్దేశించును వాడునూ తప్ప మరెవడునూ ఎరుగడని చెప్పెను అప్పుడు ఆయన తన శిష్యుల వైపు తిరిగి మీరు చూచుచున్న వాటిని చూచు కన్నులు ధన్యములైనవి అనేక ప్రవక్తలను రాజులను మీరు చూచుచున్నవి చూడగోరి చూడకయూ వెనగోరి ఉండిరని మీతో చెప్పుచున్నానని ఏకాంతమందు వారితో అనెను లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లేచి బోధకుడ నిత్య జీవమునకు వారసుడ నగుటకు నేనేమి చేయవలెనని ఆయనను శోధించుచు అడిగెను అందుకైనా ధర్మశాస్త్రం అందేమి వ్రాయబడి ఉన్నది నీవేమి చదువుచున్నావని అతనిని అడుగుగా అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను నీ సరిగా ఉత్తరమిచ్చితివి అలాగూ చేయుము అప్పుడు జీవించదవని అతనితో చెప్పను అయితే తాను నీతిమంతుడైనట్టు కనబరచుకొనకోరి అతడు అవును గాని నా పొరుగువాడెవడని ఏసునడిగెను అందుకు ఏసు ఇట్లెనెను ఒక మనుషుడు ఎరూషలేము నుండి ఎరుకో పట్టణమునకు దిగివెలుచు దొంగల చేతిలో చిక్కెను వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొరప్రాణముతో అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను అతడు అతనిని చూచి ప్రక్కగా పోయెను అలాగుననే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి ఒక పూటకొల వాని ఇంటికి తీసుకుని పోయి అతని పరామర్శించను మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూట వానికి ఇచ్చి ఇతని పరామర్శించము నీవింకేమైనాను ఖర్చు చేసిన ఎడలా నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చ అని అతనితో చెప్పిపోయెను కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గిరిలో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుచున్నది అని యేసు అడుగుగా అతడు అతని మీద జాలిపడినవాడే అనెను అందుకు యేసు నీవును వెళ్ళి అలాగూ చేయమని అతనితో చెప్పెను లూకా సువార్త పదవాధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము నుండి అంతట వారు ప్రయాణమై పోవుచుండగా ఆయన ఒక గ్రామములో ప్రవేశించెను మార్త అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకునెను ఆమెకు మరియా అను సహోదరి ఉండెను ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను మార్త విస్తారమైన పని పెట్టుకునుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి ప్రభువా నేను ఒంటరిగా చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పుమనెను అందుకు ప్రభువు మార్త మార్తా నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు కానీ అవసరమైనది ఒక్కటే మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను అది ఆమె యుద్ధ నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను ఇంతటితో లూకా సువార్త పదవాధ్యాయంలో ఉన్న నలభై రెండు వచనములు పూర్తి చేయబడినవి